చందుర్తి మండలం బండపల్లి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం శనివారం అంగరంగ వైభవంగా జరగగా ఈ వేడుకకు vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు, జిల్లా పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. వారి వెంట మండల అధ్యక్షుడు Mekala Ellaiah, PACS chairman Kishan Rao, MPTC Ramesh Rao, మాజీ సర్పంచ్ కరుణాకర్, బండపల్లి గ్రామ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సర్వదేశ దశాకాలేషు అవ్యవాత్మపరాక్రమ రామానుజాయ దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం రామానుజాయ దివ్యాజ్ఞాః ప్రతివాసరముజ్వలాం.
ఈరోజు బండపల్లి గ్రామంలోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి రావడము, మరి ఈరోజు కళ్యాణం జరుపుకున్న శుభవేళ మరి ఈ గ్రామానికి వచ్చి స్వామి గారిని సేవించుకొని వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి ఈ గ్రామంతో పాటు ఈ రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి. మరి వచ్చే కాలంలో వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలి, రైతులందరూ కూడా సుఖ సంతోషాన్ని వారిని మరి మొక్కడం జరిగింది. అందుకనే మరి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ప్రతి సంవత్సరం కూడా మరి ఈ కళ్యాణం వైభవంగా జరిగే మన ప్రక్రియలో ఈరోజు మా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఈ కళ్యాణంను వీక్షించి మరి దీనిలో భాగస్వామ్యం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆలయ కమిటీ చైర్మన్ గారు, వారి కార్యవర్గ సభ్యులు, ఇక్కడున్న గ్రామ మరి ముఖ్య నాయకులందరూ కూడా, మాజీ సర్పంచ్లు కానివ్వండి, లేకపోతే ముఖ్య నాయకులందరూ, మరి వివిధ గ్రామాల నుండి వచ్చిన మరి ఇవాళ ముఖ్యంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు తోట ఆగయ్య గారు, మా మండల పార్టీ అధ్యక్షులు మేకల ఎల్లయ్య గారు, అలాగే మా కోఆపరేటివ్ మన డిసిసిబి డైరెక్టర్ సోదరులు పెద్దలు కిషన్ రావు గారు, మరి ఎంపీటీసీ రమేష్ గారు, ఎంపీటీసీ వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్ అందరూ కూడా మరి ఈ రోజు మాతోని పాలు పంచుకున్నందుకు వారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.